సెలవుతో సన్మానం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. సీనియర్ ఫస్ట్ పుస్తకంలోని జూటూరు రామకృష్ణారెడ్డి గారి సెలవుతో. శ్రీ జూటూరు ఆంజనేయ స్వామి ఆశ్రతు జూటూరు రామకృష్ణారెడ్డి గారు గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలు పద్నాలుగో జత వారు సిద్ధంగా ఉండాల. కొండ మీద రాయని స్వామి ఆశ్రతు బండారు ఈశ్వరయ్య గారు సిద్ధారామాపురం గ్రామం. ఆ తదుపరి డ్రాలో చివరి జత వారు కూడా సిద్ధంగా ఉండాల. జం జంగం గురుల బొందల దిన్నె గ్రామం తాడిపత్రి మండలం అనంతపురం జిల్లా కంబైండ్ వెంపలాకు వీరయ్య గారు సింగుట్టపల్లి గ్రామం పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని జూటూరు ఆంజనేయ స్వామి ఆశ్రతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు డి రంగాపురం గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహా! పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలా. బండారు ఈశ్వరయ్య గారు సిద్ధారామాపురం గ్రామం బుక్కరాయ సముద్రం మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
ఎక్కడికైనా అట్లా పోతు ఇంటికి అన్నదినే పోయి.
ఆహా!
శ్రీ రవిచంద్రారెడ్డి గారు ఆవులాంపల్లి.
ఆహాహా! కేకలు కేరింతలు. ఆ! ఆ! ఆహాహా!
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. జూటూరు రామకృష్ణారెడ్డి గారి ఎడ్ల జత మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు పదవ స్థానానికి కూడా యాభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహా! ఈ యొక్క కార్యక్రమానికి కూడా యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేయడం జరిగింది. యూట్యూబ్లకు వెళ్ళి Challa Ranganatha Chowdary, Chakri bulls, Varsha Ongole bulls, Basha bull racing కూడా యూట్యూబ్ ఛానల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అరే కేకలు కేరింతలు. ఆ! ఆ! ఆహాహాహా! ఆహాహా! ఆ! తొమ్మిది వందల అడుగుల దూరాన్ని జూటూరు రామకృష్ణారెడ్డి గారి ఎడ్ల జత ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. పదవ స్థానానికి ఒక్క నిమిషం వెనకంజలో ఉన్నాయి. పద వడ్డమాన విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ! ఆహాహాహాహా! కేకలు కేరింతలు. ఆ! ఆ! ఆహాహాహా! కేకలు కేరింతలు. ఆ! ఆహాహా! చేత వారు ఆలస్యం చేయరాదు. ఆ!
పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ స్థానానికి రెండు నిమిషాల పదిహేడు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో పద్నాలుగో జత వారు బయలుదేరావాల. బండారు ఈశ్వరయ్య గారు, సిద్ధరామాపురం గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి
నా రవణ.
పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ స్థానానికి రెండు నిమిషాల ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. జూటూరు గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో పద్నాలుగో జత వారు బయలుదేరావాలి, ఆలస్యం చేయరాదు. ఆ తదుపరి డ్రాలో చివరి జత వారు కూడా సిద్ధంగా ఉన్నారు. మీ ఆశీస్సులతో జంగం గురులైతు గారు, బొందలదిన్నె గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా కమాండ్ శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో వెంపలాకు వీరయ్య గారు, సింగుట్టపల్లి గ్రామం, మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. ఆహాహాహా. కేకలు కేరింతలు. ఆ! ఆ! ఆహాహాహా. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ స్థానానికి మీ జత రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ!
ఆహాహాహాహా. పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలా? కొండ మీద బుక్కరాయ సముద్ర మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
తేజ, నల్లమల టైగర్ ఒక ఇరవై నిమిషాల్లో దిగుతుంది.
ఆహాహాహా. కేకలు కేరింతలు. ఆ! ఆ! ఆహాహా. ఆహాహా. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి పదవ స్థానానికి. రెండు నిమిషాల పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి పదవ స్థానానికి. ఆ తదుపరి డ్రాలో పద్నాలుగో జత, ఆ తదుపరి డ్రాలో పదహైదవ జత మంచి కాంపిటీషన్ జత. అలాగే బహుమతిదాతలు ఎవరైనా కూడా వచ్చింటే కూడా కోర్టులోకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. ఆహాహాహాహా. ఆహాహా. కేకలు కేరింతలు. ఆహాహాహా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెడ్డి గారు డి రంగాపురం గ్రామం ప్యాపీలి మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు. పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలా?
పద్నాలుగో జత వారు బయలుదేరావాలా. ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ స్థానానికి కూడా చాలా వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగితే పదవ స్థానంలో కొనసాగవచ్చు. మూడు నిమిషాలు సమయం, సమయం మూడు నిమిషాలు. అలా పద్నాలుగో జత వారు ఆలస్యం చేస్తున్నారు, వచ్చి కాడి కట్టాల. కేకలు కేరింతలు. సమయం రెండు నిమిషాలు, సమయం రెండు నిమిషాలు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగితే పదవ స్థానంలో కొనసాగవచ్చు.
సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు. శ్రీ జూటూరు ఆంజనేయ స్వామి ఆశ్రతు జూటూరు రామకృష్ణారెడ్డి గారు, D రంగాపురం గ్రామం, ప్యాపీలి మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికిచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల ఎనిమిది అడుగుల పదకొండించుల దూరాన్ని లాగే స్థానానికి కూడా అందుబాటులో లేవు. పది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఎనిమిది అడుగుల పదకొండించుల దూరాన్ని లాగి అనగా మూడు వేల ఎనిమిది అడుగుల పదకొండించుల దూరాన్ని లాగే స్థానానికి కూడా అందుబాటులో లేవు.